కార్యకర్త వర్ధంతికి జనసైనికుల వినూత్న నివాళి. 100 మంది యువకుల స్వచ్ఛంద రక్తదానం. హాజరైన జనసేన నేతలు కేతంరెడ్డి వినోద్ కుమార్ రెడ్డి, గుడి హరికుమార్ రెడ్డి. సేవా కార్యక్రమాలను ప్రశంసించిన వేమిరెడ్డి దంపతులు. వర్ధంతి వేడుకలు అంటే సాదాసీదాగా ఫోటోలకు ఫోజులిచ్చి అన్నదానం చేసి చేతులు దులుపుకునే ఈ రోజుల్లో జనసేన నాయకులు, కార్యకర్తలు కొత్త ఒరవడికి శ్రీకారం చుట్టారు. ఒక ఆశయం కోసం పనిచేసే కార్యకర్త భౌతికంగా దూరమైనా అతని ఆశయం మాత్రం తోటి కార్యకర్తల రూపంలో సజీవంగానే ఉంటుందని కోవూరు జన సైనికులు నిరూపించారు. కోవూరు మండలం వేగూరు వారి కండ్రిక గ్రామానికి చెందిన జనసేన పార్టీ కార్యకర్త గోవర్ధన్ మృతి చెంది ఏడాది పూర్తయిన సందర్భంగా ఆయనకు వినూత్నంగా నివాళులర్పించారు. ప్రాణదానం చేయాలనే సంకల్పంతో 100 మంది కార్యకర్తలు రక్తదానం చేసి దివంగత గోవర్ధన్ కు వినూత్న శైలిలో నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా టీడీపీ యువ నాయకులు కేతంరెడ్డి వినోద్ కుమార్ రెడ్డి, జనసేన నాయకులు గుడి హరికుమార్ రెడ్డి మాట్లాడుతూ దివంగత గోవర్ధన్ పార్టీకి చేసిన సేవలు కొనియాడారు. ఈ రక్తదానం ద్వారా కనీసం కొందరి ప్రాణాలనైనా కాపాడగలిగితే అది గోవర్ధన్ ఆత్మకు శాంతిని ఇస్తోందని సదుద్దేశంతోనే ఈ రక్తదాన శిబిరం ఏర్పాటు చేసినట్లు వారు పేర్కొన్నారు. గోవర్ధన్ మిత్ర బృందం మరియు జనసేన శ్రేణులు తీసుకున్న ఈ నిర్ణయంపై స్థానికులు ప్రశంసలు కురిపిస్తున్నారు. అటుగా వెళ్తున్న ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డిలు పండగల సైతం పక్కన పెట్టి మరణించిన కార్యకర్త జ్ఞాపకార్థం రక్తదానం, అన్నదానం లాంటి ప్రజాహిత కార్యక్రమం చేపట్టిన జనసేన నేత హరికుమార్ రెడ్డి కార్యదక్షతను కొనియాడారు. రక్తదానం ప్రాణదానం అనే నినాదంతో సాగిన ఈ కార్యక్రమం యువతలో కొత్త స్ఫూర్తిని నింపింది. అనంతరం పేదలకు అన్నదానం నిర్వహించి దివంగత గోవర్ధన్పై తమకున్న అభిమానాన్ని చాటుకున్నారు. కార్యక్రమంలో జనసేన నాయకులు మాధవరెడ్డి, శేఖర్, షంషూర్ మరియు నాయబ్ తదితరులు పాల్గొన్నారు.
ఓకే.
अमर रहे, अमर रहे।
గోవర్ధన్ అమర్ రహే.
अमर रहे, अमर रहे।
గోవర్ధన్ అమర్ రహే.
అమర్ రహే, అమర్ రహే.
గోవర్ధన్ అమర్ రహే.
అందరికీ నమస్కారం. ఈరోజు కోవూరు నియోజకవర్గం, కోవూరు మండలం, వేగూరు కండ్రిగ గ్రామంలో జనసేన పార్టీ నాయకులైనటువంటి గోవర్ధన్ మృతి చెందారు. గత సంవత్సరం ఇదే రోజుల్లో అతను మృతికి అందరూ కూడా ఈరోజు పండుగ సైతం వదిలేసి అతని లేని లోటుని బాధపడకుండా, అతను లేడని బాధపడుతూ ఉండకుండా పండుగను పక్కన పెట్టి ఈరోజు ఒక కొత్త ఒరవడికి వీళ్ళందరూ కూడా, జన సైనికులందరూ కూడా శ్రీకారం చుట్టడం జరిగింది. అది ఎలా అంటే, 100 మందికి పైగా యువకులందరూ కూడా స్వచ్ఛందంగా పాల్గొని రక్తదాన కార్యక్రమాన్ని ఈ రోజు నిర్వహించడం జరిగింది. అందుకు మమ్మల్ని కూడా, నన్ను, కేతంరెడ్డి వినోద్ రెడ్డి గారిని కూడా ముఖ్య అతిథులుగా పిలవడం మేము కూడా ఎంతో సంతోషంగా భావిస్తున్నాము. ఇటువంటి కార్యక్రమాలు చేస్తూ ఉండాలి. మన సన్నిహితుడు, ప్రాణ స్నేహితుడు చనిపోయాడని అలాగే బాధపడుతూ ఉండకుండా టపాసులు కాల్చి, బాణాసంచాలు కాల్చి డబ్బు వృధా చేయకుండా ఇటువంటి కార్యక్రమాల ద్వారా జనసేన పార్టీని కూడా జనాల్లోకి తీసుకురావడం జరుగుతుంది. అలాగే ఈ రక్తదాన కార్యక్రమం ద్వారా ఎంతో మందికి ప్రాణదానం కూడా చేయడం జరుగుతుంది. ఇటువంటి కార్యక్రమాలు తరచూ చేస్తూ ఉండాలి. ఈ కార్యక్రమాన్ని ఇంత చక్కగా నిర్వహించినటువంటి కార్తీక్ కావచ్చు, గోవర్ధన్ కావచ్చు, హర్ష కావచ్చు, భార్గవ్, సంతోష్, ఈ టీం అందరూ కూడా జనసేన పార్టీ కోర్ నియోజకవర్గం తరఫున హృదయపూర్వక అభినందనలు తెలియజేసుకుంటున్నాము. మళ్ళీ మళ్ళీ కూడా చనిపోయినటువంటి మన భార్గవ్ గారు, గోవర్ధన్ గారు భౌతికంగా మనకి దూరం అయ్యారేమో కానీ మానసికంగా అయితే అందరి గుండెల్లో ఉన్నారు. అతని పవిత్ర ఆత్మకు శాంతి చేకూర్చాలని ఈరోజు మేము మనసా వాచ కర్మ కోరుకుంటున్నాము. గత జరిగినటువంటి ఎన్నికల్లో కూడా అబ్బాయి చాలా చురుగ్గా పాల్గొనడం జరిగింది. ముఖ్యంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు అంటే కూడా చాలా గౌరవంగా నడుచుకునేవారు. ఇటువంటి అబ్బాయి మరణం జనసేన పార్టీకి కావచ్చు, ఈ కోవూరు కమిటీకి కావచ్చు, తీరని లోటుగా భావిస్తూ ఉన్నాము. ఈ రోజు మేము వచ్చాము ఇక్కడికి, ఈ కార్యక్రమానికి వచ్చి ఇక్కడ ఉన్నటువంటి యువకులు కూడా ఒక సమస్య చెప్పడం జరిగింది మాకు. అది త్వరలోనే అంటే 20 తేదీ లోపలే ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్లి ఆ పరిష్కార దిశగా అడుగులు వేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాము. జోహార్ గోవర్ధన్.
అందరికీ నమస్కారం. ఈరోజు మా సోదరులు గోవర్ధన్ మరణానికి చాలా బాధాకరంగా ఉంది. గోవర్ధన్ సోదరులు మాకు మొన్న ఎలక్షన్స్ లో ఈ కూటమి ప్రభుత్వంలో భాగంగా ఎంపీ గారి మెజార్టీలో కావచ్చు, ఎమ్మెల్యే గారి మెజార్టీలో కావచ్చు, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారికి దాదాపుగా 3 నెలలు నిద్రాహారాలు లేకుండా యువకులందరినీ మమేకం చేసి ఎంతో కష్టపడ్డారు ఆయన గోవర్ధన్ గారు. ఆయన చనిపోయిన వారి స్నేహితులందరూ ఎవరైతే కార్తిక్ కావచ్చు, భార్గవ్ కావచ్చు, శ్రీకాంత్ కావచ్చు, సంతోష్ కావచ్చు, మిగతా మిత్రులందరూ కలిసి కూడా ఈరోజు 100 పైచిలుకు రక్తదానం చేయడం జరిగింది. ఒక రక్తపు బొట్టు ఒక ప్రాణం విలువ అనేటటువంటి ఏదైతే నానుడు ఉందో దాంట్లో భాగంగా వీళ్ళందరూ కూడా ఈరోజు సంక్రాంతి పండగని మా స్నేహితుడు చనిపోయాడు, ఆయన ఆత్మకి శాంతి కలగాలి, ఈరోజు సూర్య భగవానుడు ప్రయాణం స్వర్గ మార్గం గుండా జరుగుతుంది. స్వర్గ ద్వారాలు ఈరోజు తెరుచుకుంటాయి. కాబట్టి మా సోదరుడు, మా మిత్రుడు గోవర్ధన్ గారికి స్వర్గ ప్రాప్తి కలగాలి అంటే 10 మంది చేత రక్తం ఇస్తే ఎక్కడో దగ్గర కొంతమందికి ప్రాణం నిలబడుతుంది. కాబట్టి ఈరోజు 100 పైచిలుకు వారి స్నేహితులందరూ కలిసి ఈ రక్తాన్ని దానం చేయటం చాలా ఆనందాన్ని, చాలా తృప్తినిచ్చింది. ఆయన ఈరోజు గోవర్ధన్ గారు మన యందు లేకపోయినా ప్రత్యక్షంగా ఆయన చేసినటువంటి సేవలు, ఆయన చేసినటువంటి మంచి కార్యక్రమాలు, ఆయన ఇంతమంది స్నేహితుల్ని సంపాదించుకున్నాడు అంటే ఆయన మనిషి ఉన్నప్పుడు మనిషి విలువ తెలియదు అంటారు. మనిషి చనిపోయిన తర్వాత ఈరోజు ఆయన కోసం ఇంతమంది స్నేహితులు రక్తాన్ని ఇచ్చి వేరే వాళ్ళ ప్రాణం కోసం ఉపయోగపడుతున్నారంటే ఖచ్చితంగా వాళ్ళందరికీ పాదాభివందనం తెలియజేసుకుంటా ఉన్నాం. ఖచ్చితంగా మీకు ఎప్పుడు కూడా కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు, నెల్లూరు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎప్పుడు మీకు అండగా ఉంటారు. ఈ కూటమి ప్రభుత్వంలో ఎవరైనా సరే సమస్యతో వస్తే ఆ సమస్యను తీర్చడానికి సిద్ధంగా ఉంటారు. ఈ రోజు ఈ కార్యక్రమానికి నన్ను, గుడి హరికుమార్ రెడ్డి గారిని, అదేవిధంగా మాధవరెడ్డి గారిని, మిగతా నాయకులందరినీ ఆహ్వానించిన దానికి మీ అందరికి కూడా, మీ టీంకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. అదేవిధంగా రక్తదానంలో నేత్ర మన నోవా బ్లడ్ బ్యాంక్ ఏదైతే ఉందో వారి సేవలను కూడా, వారి టీంను కూడా ఈ రోజు పొద్దున్న నుంచి ఓపిగ్గా మంచి ఎండలో కూడా ఇంత కష్టపడినటువంటి నోవా టీం బ్లడ్ బ్యాంక్ వారికి కూడా ప్రత్యేక కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. జై హింద్.